ఈ ఏడాది భారత్ olympics లో ఖచ్చితంగా పతకాలు సాధిస్తుందని ఆశించిన విభాగం Badminton. కానీ దురదృష్టవశాత్తు PV Sindhu, డబుల్స్లో సాత్విక్ సాయిరాజ్ లాంటి ఆటగాళ్లు పతకాలు లేకుండానే నిష్క్రమించడంతో పాయింట్ల పట్టికలో భారత్ కూడా చాలా కిందన ఉండిపోవాల్సిన పరిస్థితి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కానీ దాన్ని దూరం చేసేలా బంగారు పతకం మీద ఆశ కల్పిస్తున్నాడు ఓ యువ కెరటం. అతడే Lakshya Sen. ఈ olympics లో తనకంటే హేమాహేమీలను మట్టి కరిపించి సెమీస్లో అడుగుపెట్టాడు Lakshya Sen. Olympics Badminton లో సెమీఫైనల్ ఆడుతున్న తొలి పురుష Badminton ప్లేయర్గా సరికొత్త చరిత్రను లిఖించాడు. కానీ లక్ష్య టార్గెట్ బంగారు పతకమే. దానికి అడ్డంకిగా ఉన్న ఒకే ఒక వ్యక్తితో ఈరోజు సెమీఫైనల్లో తలపడుతున్నాడు Lakshya Sen. డెన్మార్క్ ఆటగాడు విక్టర్ యాక్సెల్సెన్స్ను ఢీకొట్టనున్నాడు ఈరోజు Lakshya Sen. ప్రపంచ మాజీ number one, world champion and Tokyo olympics లో బంగారు పతకం గెలుచుకున్న యాక్సెల్సెన్స్తో Lakshya Sen ఈరోజు ఢీకొట్టాలి. లక్ష్యసేన్కు ఉన్న అనుభవం దృష్ట్యా వాస్తవానికి ఇది చాలా కష్టమైన మ్యాచ్ అయినా లక్ష్య ఇప్పుడున్న ఫామ్ను చూస్తుంటే ప్రపంచంలో ఎవరినైనా ఓడించేలానే కనిపిస్తున్నాడు. యాక్సెల్సెన్స్తో Lakshya Sen ఇప్పటివరకు ఎనిమిది సార్లు తలపడితే అందులో ఏడు సార్లు ఓడిపోయి ఒక్కసారి మాత్రమే గెలిచాడు. ఆ ఒక్కసారి విజయమే స్ఫూర్తిగా ఈరోజు బరిలోకి దిగుతున్న Lakshya Sen మ్యాచ్ గెలిస్తే మాత్రం బంగారు పతకం కోసం పోరులో తలపడే మహత్తరమైన అవకాశాన్ని సాధిస్తాడు. ఓడితే కాంస్య పతకం కోసం మరో మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది.